అందరికీ నమస్కారం ఈరోజు మన బాపట్ల జిల్లా పోలీస్ తరఫున నుండి ఒక మంచి క్రైమ్ డిటెక్షన్ చేయడం జరిగింది మొన్న ఇంకోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రేవ్ హౌస్ బ్రేక్ రిపోర్ట్ అయింది దాంట్లో సుమారుగా ఒక ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్ క్యాష్ ట్వంటీ త్రీ టో గోల్డ్ తర్వాత ఇంకా కొన్ని ప్రాపర్టీ లాస్ రిపోర్ట్ అయింది వెంటనే అది నైట్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అందరినీ అలర్ట్ చేశాము डीएसपी चिरासी ग आधार मलिपल टीम फाम से जो अभी वीम ग्रउंड की दिगाई मुद्दे अरेस्टा संबंध आहम्मद रिफर्टी फोर इयर्स आय पाता क्रिमिनल ऐक्टिविटी चूस्ते हिस्टरी इनिया आलोस्ट फोर्टीन के उ దాంట్లో కొన్ని దాంట్లో అరెస్ట్ అయ్యి కూడా జైలుకి పోయి ఆయన వచ్చారు ఇక్కడ తర్వాత ఒక పాపట్ల అతనితో పరిచయం అయి ఇక్కడ రెక్కి చేసుకొని ఆ క్రైమ్ని వాళ్ళు ప్లాన్ చేసుకొని చేయడం జరిగింది దాంట్లో మన వాళ్ళు కష్టపడి వెంటనే ఇన్ఫర్మేషన్ పెట్టుకొని టెక్నాలజీ వాడుకొని సిసిటీవీ కూడా చూశారు దాంట్లో సిసిటీవీ ఫుటేజెస్ కూడా వచ్చాయి సో వీ కుడ్ క్యాచ్ హిమ్ విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది అంతా చేయడం జరిగింది దాంట్లో డబ్బు కూడా మొత్తం ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఆల్మోస్ట్ రికవర్ అయింది తర్వాత గోల్డ్ కూడా రికవర్ అయింది సో ఇది కూడా బా ప్రజలకి కూడా మన తరఫున నుండి ఇది ఐ వుడ్ లైక్ టు కాంగ్రాచులేట్ మై టీం ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది పోలీస్ మీద డిపార్ట్మెంట్ మీద ప్రభుత్వం మీద ఇంకా ఏమైనా ఉంటే ఆర్ వెరీ కాన్ఫిడెంట్ దట్ వీ విల్ బీ డిటెక్ ఏబుల్ టు డిటెక్ట్ దీస్ కేసెస్ పబ్లిక్కి కూడా మీడియా ద్వారా నా తరఫు నుండి ఒక రిక్వెస్ట్ ఉంది ఇప్పుడు హాలిడే సీజన్ వస్తుంది ఆల్రెడీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి చాలా మంది ఇప్పుడు పిల్గిరి కి వెళ్తారు కొంతమంది హాలిడేస్కి వెళ్తారు బయటికి వెళ్తారు అలాంటి మీరు వెళ్ళిన అప్పుడు మా కన్సర్న్ స్టేషన్కి లేకపోతే జిల్లా పోలీస్ యంత్రానికి ఇన్ఫార్మ్ చేస్తే మేము దాని ప్రకారం లోక్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ కింద అక్కడ గీట్స్ పెడతాము టెంపరీ సీసీటీవీ ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాము తర్వాత కొంచెం వేడి ఉన్న వల్ల విలేజెస్ లో కూడా కొంతమంది బయట పడుకుంటారు ఒక రూఫ్ మీద అక్కడ ఓపెన్ రూఫ్ ఉన్నప్పుడు అక్కడ కూడా చాలా మంది నైట్ ఉంటారు అలాంటి దాంట్లో కూడా చూసాము కొంచెం హౌస్ బ్రేక్స్ ఈ సీజన్లో పెరుగుతాయి సో ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉండాలి అండ్ మన నుండి కూడా మాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి పెడితే మేము కూడా దాంట్లో ఖచ్చితంగా ప్రివెన్షన్ చేయడానికి ట్రై చేస్తాము ఏదైనా జరిగితే విల్ బీ ఏబుల్ టు డిటెక్ట్ ఇట్ I think call una...